హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మద్యం కేసులో అక్రమంగా అరెస్ట్ అయిన రాజంపేట ఎంపీ, లోక్సభలో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతిపక్ష నేత, పార్టీ పక్ష నేత పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి బెయిల్ రావడం తెలిసిందే. ఈ సందర్భంగా విజయవాడలోని ఏసీబీ కోర్టు చేసిన వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్ పోలీసు వ్యవస్థకు చెంపపెట్టాయి. అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి ఒత్తాసుగా రెడ్ బుక్ రాజ్యాంగం అమల్లో భాగంగా జరిగిన ఈ అక్రమ అరెస్ట్ ప్రత్యేక అధికారుల బృందం సిట్తో పాటు కల్పిత కథలతో మద్యం కేసంటూ శివాలెత్తిన ఎల్లో మీడియాకు పెద్ద హెచ్చరికగా కూడా చూడవచ్చు అనే ఒక కథనం ఇక్కడ కనిపిస్తుంది. ఎల్లో మీడియా కథనాలు చదివితే అర్థమయ్యేది ఒకటే, జర్నలిజానికి నైతిక విలువలకు ఎప్పుడో పాత్ర వేశారు అని. ఇంతకీ ఏసీబీ కోర్టు ఏమంది? మద్యం కేసులో మిథున్ రెడ్డి పాత్రను మాస్టర్ మైండ్ అనేందుకు ప్రాథమిక ఆధారాలు కూడా లేవని స్పష్టం చేసింది. ముడుపుల వసూళ్ల ఆరోపణలకు, నేరపూరిత కుట్రకు ఆధారాలు ఎక్కడని ప్రశ్నించింది. సహనిందితుల వాంగ్మూలాలకు ఆమోదయోగ్యత ఉండదని తేల్చింది. వట్టి ఆరోపణల ఆధారంగా పౌరుల బెయిల్ హక్కును నిరాకరించలేమని వ్యాఖ్యానించింది. చాలదా ఇంకా? జర్నలిజానికి విలువనిచ్చే ఏ మీడియా సంస్థ అయినా మిథున్ రెడ్డి అరెస్ట్ అయినప్పుడు బెయిల్ వచ్చిన సందర్భంలోనూ వార్తకు సమాన ప్రాధాన్యత ఇవ్వాలి. అయితే eenadu, andhra Jyothi లు అరెస్టును పతాక శీర్షికలకు చేర్చి బెయిల్ వార్తను అప్రధాన్యంగా మొక్కుబడిగా ఇవ్వడాన్ని బట్టే వీరి నైజం ఏమిటి అనేది అర్థమైపోయింది కదా. ఈ క్రమంలో వారు కోర్టు వ్యాఖ్యలను అసలు పట్టించుకోరు. న్యాయస్థానం అడిగిన ప్రశ్నలకు అటు ఎల్లో మీడియా, ఇటు పోలీసులు, అధికారులు వద్ద కూడా సమాధానం లేవు. దీన్ని బట్టి చూస్తే జగన్ హయాంలో స్కాముల కోసం ఎల్లో మీడియా భూతద్దం వేసి చూసినా ఏమీ దొరకదన్నది స్పష్టమైంది. అందుకే ఒక మద్యం కేసు కట్టుకథ సృష్టించారు. డిస్టిలరీల కంపెనీలు ముడుపులు ఇచ్చాయంటూ చిత్రమైన కథ అల్లారు. ముడుపులు ఇవ్వాల్సింది వచ్చిందని, ఇచ్చామని కంపెనీలు కదా ఫిర్యాదు చేయాల్సింది. కానీ ఈ కేసులో ఎవరో దారిన పోయేదానియే ఫిర్యాదు చేస్తే రెవెన్యూ ముఖ్య కార్యదర్శి ఆగమేఘాల మీద విచారణకు ఆదేశించడం, హుటాహుటిన సిట్ ఏర్పాటు జరిగిపోయాయి. ఎన్నికల హామీల అమల్లో ప్రభుత్వ వైఫల్యాల నుంచి ప్రజల దృష్టిని పక్కకు మళ్లించేందుకు చేసిన ప్రయత్నం అన్నమాట. అంతే కదా. పైగా ఇదే కేసులో నిందితుడు అంటూనే సిట్ విజయసాయి రెడ్డి జోలికి అసలు వెళ్ళకపోవడం అనుమానాలను ధృవీకరిస్తుంది కదా. మరి ఆయన అరెస్ట్ చేయండి, విచారించండి. గత ఆగస్టులో సిట్ వేసిన ఛార్జీ షీటుపై న్యాయస్థానం 21 అభ్యంతరాలను లేవనెత్తింది. దారి మళ్ళాయని చెబుతున్న 3,500 కోట్ల వివరాలు ఎక్కడ అనడం ఒకటైతే, సిట్ అధికారులు న్యాయస్థానం నుంచి ఏం అభ్యర్థిస్తున్నారో చెప్పాలని అడగడమే విశేషం. ఛార్జిషీట్లోని లోపాలను తాము అడిగిన విధంగా కూడా సరిదిద్దలేదని న్యాయస్థానం పోలీసులు ఇచ్చిన జవాబుపై వ్యాఖ్యానించడం ఇక్కడ గమనార్హం. తర్వాత రోజుల్లో ఈ కేసులో నిందితులు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్పలకు బెయిల్ మంజూరు చేస్తూ కూడా కోర్టు కొన్ని సందేహాలు వ్యక్తం చేసింది. సో ఇవన్నీ తెలుసుకోవాలి ప్రజలు. ఛార్జిషీట్ సక్రమంగా లేకుండా రిమాండును 60 లేదా 90 రోజులకు మించి పొడిగించడానికి వీల్లేదని కోర్టు స్పష్టం చేసింది. సిట్ కప్పగెంతులు ఎప్పటికప్పుడు బయటపడుతున్న ఎల్లో మీడియా మాత్రం ఏదో కొత్త విషయం కనిపెట్టినట్లు కథనాలు వండుతూ ప్రజలను మోసం చేయడానికి విశ్వ ప్రయత్నం చేసింది. తేదీలతో నిమిత్తం లేకుండా eenaduలో వచ్చిన ఎన్నో స్టోరీలు మనం చూస్తూనే ఉన్నాం.
ఏమిటి ఇదంతా?